చట్నీ బాగుందా?
మీరు చిన్నగా చెప్పాల. ఎన్ని రోజుల నుంచి? ఎవరు తెచ్చుకోమన్నారు మీకు?
మేమే తెచ్చుకుంటున్నాము.
ఎందుకు? ఒక్కొక్కరు
అన్నం బాగాలేదని తెచ్చుకుంటున్నాం.
అది ఇక్కడ చేసి అన్నం బాగలేదని క్యారీలు తెచ్చుకుంటున్నారా?
పప్పన్నమే బాగుంటుందండి.
పప్పు అన్నం బాగుంటుంది, మిగతా ఏం బాగుంటుందా? మీరు సార్కి చెప్పినారా? మీ పెద్ద సార్కి? సార్ ఏమన్నాడు?
చెప్పినా కూడా వాళ్ళు గలాట చేస్తున్నారు మాతో, వల్ల కాదు ఇప్పుడు చెప్తానంలే అని. వాళ్ళకే పోయి చెప్తే మేము మళ్ళీ సర్దుకొని తినండి అంటారు.
కోడిగుడ్లు ఇస్తున్నారా డైలీ? ఇస్తున్నారు కదా,
ఉడికింటాయా అవి?
మీరే తెచ్చుకుంటున్నారు.
హెచ్ఎం సార్ అన్నారు, మళ్ళీ ఎంబీఓ సార్ మీద పోతున్నారు.
అన్నం బాగుంటే తింటాం, బాగాలేకపోతే తినము.
బాగాలేదా ఈరోజు? బాగాలేదా?
చట్నీ ఏమో తీయగానే ఉంది.
చట్నీ వీళ్ళు తిని చూసినారు, తీయగా లేదేదో, అందుకు నన్ను కొంచెం టేస్ట్.
అన్నము ఆరెంజ్ కుళ్ళిపోయిన వాసన వచ్చింది. ఆ రోజు అందరూ పేరెంట్స్కి కాల్ చేసి క్యారీలు తెప్పించుకొని తిన్నారు. మరుసటి రోజు నుంచి అన్నం బాగా చేయలేదని చెప్పి అందరూ క్యారీలు తెచ్చుకొని తింటున్నారు. మళ్ళీ ఈ మధ్య ఫ్రైడే కొన్ని రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ మిగతా రోజులు ఏం బాగుండదు. అందుకని పేరెంట్స్ కూడా క్యారీలు తెచ్చుకోండి అని చెప్పి పంపిస్తున్నారు.
అంటే ఈ మధ్య కాలంలోనే బాగలేదమ్మా. ఇంట్లో మీరు ఏ క్లాస్ నువ్వు?
Fifth.
Fifth class. ఎన్ని రోజుల నుంచి స్కూల్లోనే ఉన్నావు?
నేను 5 ఇయర్స్ నుంచి ఉన్నా.
5 ఇయర్స్ నుంచి వాళ్ళే కదా వండుతుంది.
లేదు, వాళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నారు.
లాస్ట్ ఇయర్ నుంచి 1 ఇయర్ పాటు బాగానే చేసినారు కదా, ఇప్పుడు ఎందుకు చేయలేదు?
1 ఇయర్ పాటు వేరే ముందు కూడా ఓ రకంగా బాగానే లేదు. అట్లా అని చెప్పి మేము క్యారీలు తెచ్చుకుంటా అంటే వాళ్ళు పెద్దమ్మ బాగా చేయండి అంటే సర్దుకొని తినండి అని చెప్తారు వాళ్ళు. మళ్ళీ అట్లా మేము క్యారీలు తెచ్చుకుంటా అంటే ఎవరు చెప్పినారు మీకు క్యారీలు తెచ్చుకోండి అంటే అని మేమే తెచ్చుకుంటున్నాం క్యారీలు. అందుకని మేము క్యారీలు తెచ్చుకుంటున్నాం అంతే అన్న. సార్ ఏం చెప్పలేదు.
ఇక్కడ ఫుడ్ బాగలేదని మీరే ఇంటి నుంచి తెచ్చుకుంటున్నారు.
అంటే ఈ మధ్య కాలంలోనే బాగలేదు. ఈ మధ్య కాలంలోనే బాగలేదా? ముందు నుంచి అంత ముందు బాగుండిందా?
ముందు కూడా ఓ రకంగా కొన్ని రోజులు బాగలేదు.
మీరు చిన్నగా చెప్పాల. ఎన్ని రోజుల నుంచి? ఎవరు తెచ్చుకోమన్నారు మీకు?
మేమే తెచ్చుకుంటున్నాము.
ఎందుకు?
మేము తెచ్చుకుంటున్నాం.
పప్పన్నం.
అన్నం బాగాలేదని తెచ్చుకుంటున్నాం.
అది ఇక్కడ చేసి అన్నం బాగాలేదని క్యారీలు తెచ్చుకుంటున్నారా?
పప్పన్నమే బాగుంటుంది.
పప్పన్నం బాగుంటుంది, మిగతా ఏం బాగుంటుందా? మీరు సార్కి చెప్పినారా? మీ పెద్ద సార్కి? సార్ ఏమన్నాడు?
చెప్పినా కూడా వాళ్ళు గలాటా చేస్తున్నారు మాతో, మా వల్ల కాదు ఇప్పుడు చెప్తానంలే అని. వాళ్ళకే పోయి చెప్తే మేము మళ్ళీ సర్దుకొని తినండి అంటారు.
కోడిగుడ్లు ఇస్తున్నారా డైలీ? ఇస్తున్నారు కదా.
ఉడికింటాయా అవి?
క్యారీలు అయితే మీకు ఎవరు తెచ్చుకోమని చెప్పలా, మీరే తెచ్చుకుంటున్నారు. సర్లే పోండి, స్కూల్ టైం అయిపోయింది.
చీటింగ్ పాస్ చేయమని.